సంపద సృష్టించు, అభివృద్ధి చేయించు అనే విధానంతో బీఆర్ఎస్ పనిచేస్తుందన్నారు మాజీ మంత్రి కొప్పుల. పెద్దపల్లి జిల్లా బీఆర్ఎస్ భవన్లో మాజీ మంత్రి పెద్దపల్లి పార్లమెంటు బీఆర్ఎస్ అభ్యర్థి కొప్పుల మీడియాతో మాట్లాడారు. రాబోయే పార్లమెంటు ఎన్నికల్లో పెద్దపల్లి గడ్డపై ఎగిరేది గులాబీ జెండాని అన్నారు కొప్పుల. నాపై నమ్మకముంచి పెద్దపల్లి లోక్సభ బీఆర్ఎస్ అభ్యర్థిగా ప్రకటించిన కేసీఆర్కు కృతజ్ఞతలు తెలిపారు. గత 10 ఏళ్లలో తెలంగాణను అన్ని రంగాల్లో అభివృద్ధి చేసిన నాయకుడు కేసీఆర్ అని, కాంగ్రెస్ పార్టీ పని గట్టుకొని అబద్ధాలు ప్రచారం చేసి అధికారంలోకి వచ్చిందన్నారు. ప్రజల తీర్పును శిరసా వహిస్తామన్న కొప్పుల మా ప్రభుత్వ హయాంలో ఆగిన పనులను కాంగ్రెస్ పార్టీ పూర్తి చేసి ప్రజలకు మేలు చేయాలన్నారు. కానీ కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలను కూడా నెరవేర్చడం లేదన్న కొప్పుల ఇప్పటి వరకు రుణమాఫీ చేయలేదన్నారు.
రానున్నటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ ఖచ్చితంగా మంచి విజయాన్ని సాధించాలనేటువంటి ఉద్దేశంతో ఈ అభ్యర్థుల యొక్క ప్రకటనలో అనేక జాగ్రత్తలు తీసుకొని ఇప్పటికే నలుగురు అభ్యర్థులను ప్రకటించినటువంటి విషయం మనకు తెలుసు. అందులో నాపైన పూర్తి స్థాయి నమ్మకం ఉంచి మా పార్టీ అధినేత కేసీఆర్ గారు పెద్దపల్లి పార్లమెంటు నియోజకవర్గానికి సంబంధించి నియమించడం ఏదైతే ఉందో చాలా సంతోషం. వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, బీఆర్ఎస్ పార్టీ గత 10 సంవత్సరాలుగా అధికారంలో తెలంగాణ రాష్ట్రం యొక్క అభివృద్ధే ధ్యేయంగా అన్ని వర్గాలను, అన్ని ప్రాంతాలను, అన్ని వ్యవస్థలను చక్కదిద్ది నిజంగా కూడా తెలంగాణ రాష్ట్రాన్ని అద్భుతంగా అభివృద్ధి చేసినటువంటి విషయం మనకు తెలుసు. 3 నెలలు అవుతుంది, పంటలు కోతకు వస్తున్నాయి, ఇచ్చిండ్రా? లేదు. పెన్షన్లు ఒక నెల ఎగగొట్టిండ్రు, రెండో నెల గవే 2000 పెన్షన్లు నెల ఆఖరి దినం ఇచ్చిండ్రు. ఇగో ఈ నెల ఇవారకు పెన్షన్లు రాలే. పెన్షన్లు దాదాపు 9 రకాల పెన్షన్లు. పెన్షన్ వస్తేనే ప్రభుత్వం ఇచ్చేటువంటి రేషన్ బియ్యం తీసుకొని ఆ పెన్షన్తో బతికేటువంటి ఇప్పుడు లక్షల కుటుంబాలు ఉన్నాయి. అంటే వీళ్ళకు దయా కరుణ లేదు, వాళ్ళ ఎజెండా కూడా ఇది కాదు. తిరిగి మళ్ళీ ఎవరైతే గతంలో ప్రభుత్వం చేసినటువంటి వాళ్ళు ఎంత గొప్పగానైతే చేసిండ్రో కేసీఆర్ గారి ప్రభుత్వం, దాని మీద ఆరోపణలు చేయడమే పనిగా పెట్టుకున్నారు.